Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
అయితే మొండి బకాయిలు అంటే ఎవరికైనా మనం డబ్బులు ఇస్తూ ఉంటాం కదా, అవి రాకుండా చాలా సతాయిస్తూ ఉంటారు. పాపం తినో తినకనో కష్టపడి సంపాదించుకునే డబ్బులు అలా ఎవరికో వడ్డీతో వడ్డీ మీద ఆశతో ఇస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళకి చాలా రోజులు అవుతున్నా కానీ వాళ్ళ డబ్బు పాపం వాళ్ళ దగ్గరికి రాదు, చేరదు. ఇలాంటి వాళ్ళకి మీరు ఏమన్నా పరిహారం చెప్తారా?
సాధారణంగా ఇది మధ్యతరగతి కుటుంబాల్లో ఇలాంటి సమస్యలు చాలా చూస్తూ ఉంటాము. పాపం వాళ్ళు చిన్నో చితకో ఒకరినో ఒకరికి సహాయం చేసుకుందామని ఈ ఇంట్లో ఇబ్బంది ఉందండి అని చేబదులుగా కొంత డబ్బులు తీసుకుంటూ ఉంటారు. వాటికి ఖచ్చితమైనటువంటి లెక్క పత్రాలు అంటూ ఉండవు. ఎదుటి వ్యక్తిని వాళ్ళ యొక్క మంచితనాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి అప్పులు ఇవ్వడం కానీ, అయ్యో మన కళ్ళ ముందు ఇబ్బందులు పడుతున్నారు కదా, మన వంతు వీలైనంత సహాయం వాళ్ళకి ఇస్తే తిరిగి కట్టేస్తారులే అనే ఒక నమ్మకంతోని, సాటి మానవులు మనుషులకు మనుషులు సహాయం చేసుకోవాలి అనే ఒక నమ్మకంతో చేబదులుగా కొంత అప్పులు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన తర్వాత ఈ వ్యక్తులు కొంతకాలానికి వాళ్ళకు డబ్బులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు తిరిగి అప్పులు కట్టకుండా వాళ్ళను తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తుంటారు కదా. అయితే దీనికి ఒక సమస్య, ఎవరైతే ఇలా ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి ఒక పరిష్కారం ఉందండి. అది మారేడు దళం.
మారేడు దళం అంటే బిల్వపత్రం అంటారా?
అవునండి. ఈ మారేడు దళం పైన మామూలుగా మూడు ఆకులు ఉంటాయి కదా.
అవును.
ఈ ఆకులలో మధ్య ఆకు ఏదైతే పెద్ద ఆకు ఉందో ఆ ఆకు మీద ఒక బ్లూ కలర్ పెన్ తీసుకొని ఆ ఆకు మీద అతని పేరు రాయాలి. ఎవరైతే మనకు బాగా ఇబ్బంది పెట్టే వ్యక్తి ఉన్నాడో అతని పేరు రాయాలి. అలానే మిగిలిన రెండు ఆకుల పైన కుడివైపు ఉన్నటువంటి ఆకు మీద అతనికి మనం ఎంత అప్పిచ్చామో ఆ అప్పుకు సంబంధించినటువంటి అమౌంట్ రాయాలి. ఒరిజినల్ అమౌంట్ ఇది రాయాలి. ఎడమ వైపు ఎంత ఇంట్రెస్ట్కి ఇచ్చామో ఆ ఇంట్రెస్ట్ నెంబర్ రాయాలి. వన్ పర్సెంటా, టూ పర్సెంటా, త్రీ పర్సెంటా అలా. ఒకవేళ ఇంట్రెస్ట్కి ఇయ్యలేదు, చేబదులుగా అసలే మొత్తం ఇచ్చాము అని అంటే ఈ ఎడమ వైపున జీరో రాయాలి.
ఓకే.
ఇలా రాసి ఈ ఆకును తులసీ దళముతో కలిపి, అంటే తులసీ దళమును ఈ ఆకును రెండు తీసుకొని శివాలయంలో ఏదైనా ఒక శివలింగం మీద ఇవి పెట్టేసి శివునికి నమస్కారం చేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలన్నమాట. ఇలా చేస్తే అక్షరాల నలభై రోజుల్లో అది ఎంత పెద్ద మొండి బాకైనా కానీ ఖచ్చితంగా వీళ్లకు ఆ డబ్బులు చెందుతాయి.
రైట్.
అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉందండి.
ఈ ప్రక్రియ చేసుకుంటూనే వీళ్ళు వాళ్ళని ఖచ్చితంగా గట్టిగా అడగాలి. మానవ ప్రయత్నం చేయకుండా ఇది చేశాం కదా అవే డబ్బులు ఇంటికి వచ్చేస్తాయని మాత్రం అనుకోకూడదండి. ఎందుకంటే అలాంటి వ్యక్తుల యొక్క మనస్తత్వాలను ఈ ప్రయోగం మారుస్తుంది. అలాంటప్పుడు డబ్బులు వసూలు చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటుంది. కాబట్టి మనము మన ప్రయత్నం చేసుకుంటూనే ఈ ప్రయోగం చేయాలన్నమాట.
రైట్. సో మొండి బాకీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఇలా చేయాలి అని అంటారు. అయితే గుళ్ళల్లో శివలింగం కొన్ని గుళ్ళల్లో ఏంటంటే బయట ఉంటూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాటి మీద స్వయంగా మనమైనా పెట్టుకోవచ్చా, లేకపోతే ప్రధాన ఆలయంలోనే ఇది పెట్టించాలి అని అంటారా? ఎలా అంటారు?
ఎక్కడ శివలింగం కనపడినా ఆ శివలింగం మీద పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఒకవేళ చిన్న చిన్న శివలింగాలు ఉన్నా ఆ శివలింగాల పైన కూడా ఈ మారేడు దళం పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఉంటాయి. మరి గుళ్ళో అయితే మనం వెనక్కి తిరిగి చూడకుండా అని అన్నారు కదా, ఇంట్లో కొంతమందికి ఇంట్లోనే కొంచెం చిన్న గూడులాగా పెట్టుకొని అలా దేవుళ్ళని పెట్టుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఏంటి?
వాళ్ళకైనా అంతే అమ్మా. ఒక్కసారి శివలింగం మీద పెట్టిన పత్రం ఏదైతే ఉందో ఇంట్లో కొంతవరకు సమయం ఉంది అంటే ఒక ఐదు నిమిషాల వరకు ఒకసారి ఈ మారేడు దళము, తులసి దళము ఈ రెండూ కలిసి ఈ వ్యక్తి నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని మనస్సులో అనుకుంటూ ఆ పరమేశ్వరునికి ఈ బాధ్యత అప్పచెప్తున్నాం అనుకుంటూ ఈ మారేడు దళాలను పరమేశ్వరుడి శివలింగం పైన పెట్టేసేసి వెనక్కి తిరుగు చూడకుండా ఒక ఐదు నిమిషాల వరకు ఇంట్లో వేరే పనులు చేసుకోవాలి.
రైట్. దాని తర్వాత ఎప్పుడు నెక్స్ట్ డే తీసేయాలంటారా ఆకులు?
అంతే. మరుసటి రోజున ఈ యొక్క శివ నిర్మాల్యం నార్మల్గా తీసేసి మనుషులు తొక్కని ప్రదేశంలో దేవతా నిర్మాల్యం ఎప్పుడైనా కానీ, ఈ వీడియోలో మీకు ఇంకొక రహస్యం చెప్తున్నానండి. దేవతా నిర్మాల్యం ఏదైతే ఉందో అది నార్మల్గా మనం వాడే డస్ట్బిన్లో ఈ నిర్మాల్యాన్ని కూడా వేస్తూ ఉంటారు. అది చాలా దోషము. అలా వేస్తే ఇంట్లో అందరూ కూడా అనేక విధమైనటువంటి కష్టాల పాలు అవుతారు. అందుకే దేవత నిర్మాల్యము, తర్వాత పితృదేవతా నిర్మాల్యము, చనిపోయిన మన తల్లిదండ్రుల యొక్క ఫోటోల యొక్క ఫోటోలకు వేసినటువంటి పూలమాలలు కూడా విడిగా ఒక కవర్లో పెట్టుకొని ఎవరైతే పూజ చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళే తీసుకెళ్ళి దగ్గరలో ఉండేటటువంటి చెట్లు ఎక్కడైనా ఉంటే ఆ చెట్లలో ఈ నిర్మాల్యం వేయాలి తప్ప చెత్త బుట్టలలో కానీ చెత్త కుండీల్లో కానీ ఇవి వేయకూడదు.
రైట్
అలానే ఇప్పుడు మనం చెప్పినటువంటి తులసి దళము, మారేడు దళము కూడా శివలింగం మీద పెట్టిన తర్వాత మరునాడు ఉదయము వీటిని తీసుకొని తొక్కుళ్ళల్లో కాకుండా ఎక్కడైనా ఒక చెట్టు కింద వేసి రావాలి.
రైట్. అయితే ఇది శివుడికి అంటున్నారు కాబట్టి సోమవారం రోజు స్టార్ట్ చేయాలంటారా ఈ ప్రక్రియ?
అలా లేదండి, ఎప్పుడైనా చేయవచ్చు.
ఎప్పుడైనా? రైట్. అలాగే sukeshsharma గారు, ధన్యవాదాలు.
నమస్తే.